అందరు బాగున్నారా? బాగున్నారా? ఈరోజు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన నంద్యాల జిల్లాకు ఏడిప్ పథకం కింద, కేంద్ర ప్రభుత్వం పథకం కింద వికలాంగులకు ఉచితంగా ఈరోజు అసెస్మెంట్ క్యాంపులు ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్క రోజు అసెస్మెంట్ క్యాంప్ చేసుకొని ఆ తర్వాత డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాము పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఎన్నికలకు ముందు లోకేష్ అన్న వచ్చినప్పుడు ఒక మాట ఇచ్చారు, ఏమని? ఖచ్చితంగా వికలాంగులకు కానీ ఏదన్నా పరికరాలు ఉన్నా కూడా నేను ఇప్పిస్తాను అని చెప్పారు. ఆయన ఇచ్చిన మాట నిజం చేయాలని చెప్పి కేంద్రం నుండి ఈ పథకాన్ని ఇక్కడికి తీసుకురావడం నేను అది ఇక్కడ మీ అందరికీ కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ ఉచితంగా మోటరైజ్డ్, చాలామంది మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ కావాలా, హియరింగ్ ఎయిడ్ కావాలి అని అడిగారు. ఇవన్నీ ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా ఇవి కూడా ఇస్తున్నాము. కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళ సహకారంతో, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈరోజు ఎంతో చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరికి కూడా ఇప్పుడు మీరు వచ్చారు, తర్వాత ఎవరైనా రాలేదు అనుకుంటే దయచేసి వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పండి రమ్మని. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి మనందరం కూడా. మన బలహీనత అని అందరూ అంటే అది బలహీనతను మన బలంగా మార్చుకోవాలి. అందరం కూడా మేము కూడా సమానము, అందరితో సమానము, అన్ని రంగాల్లో మనం ముందు ఉంటాము అనేది మనము నంద్యాల జిల్లా నుండే ప్రూవ్ చేయాలి. అట్లాగే నా బాగా ఉపయోగించుకొని నేను మళ్ళీ సాయంత్రం వస్తాను నాలుగున్నరకు. మళ్ళీ పది రోజులు ఇరవై రోజుల తర్వాత డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంటుంది. ఈరోజు అన్నీ రాసుకొని వెళ్తారు. రాసుకొని వెళ్ళిన తర్వాత ఇరవై రోజుల తర్వాత ఏవైతే మీకు అవసరమో అవి డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది అనమాట. ఆ రోజు మీ చేతిలో మీకు కావాల్సింది పెడతాం. కాబట్టి అందరికీ కూడా వచ్చే ధన్యవాదాలు. అట్లాగే మన అందరూ ఆఫీషియల్స్ అందరూ ఇక్కడ ఉన్నారు మీ అందరికీ సహకరించడానికి. అట్లాగే ఈరోజు నీళ్లు కానీ షామ్యానాలు కానీ అన్నీ ఇక్కడ అరేంజ్మెంట్స్ చూసుకున్న మన కమిషనర్ గారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.